సమర్థ సద్గురు సాయినాథ్ మహారాజ్కి జై. సాయి భక్తులందరికీ నమస్కారం అండి. మన సాయినాథుని దయ వల్ల అందరూ సంతోషంగా ఉండాలి అని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ వీడియో స్టార్ట్ చేస్తున్నాను. ఇక ఈరోజు వీడియోలో మనం చూడబోయేది ఏంటి అంటే, బిడ్డ నీకు నేనున్నాను, నీకు ఏం కావాలి అనేది నేనే ఇస్తాను, తప్పకుండా ఇది నీకోసం మాత్రమే, కాదు అనకుండా విను అని చెప్పి బాబాగారు మనకు ఒక అద్భుత సందేశం తీసుకొచ్చారండి. ఆ సందేశం ఏంటి, ఏం చెప్పబోతున్నారు అని మన సాయినాథుని మాటలోనే విందామా? వీడియోలోకి వెళ్ళబోయే ముందు మన ఛానల్ ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. మన వీడియోస్ నచ్చినట్లయితే లైక్ చేసి మరికొంతమంది సాయి భక్తులకు షేర్ చేయండి. ఇక ఈరోజు బాబాగారు మనకేం చెప్తున్నారంటే, తల్లి నన్నే నమ్ముకున్న నీకు ఎలాంటి ఆపద రానివ్వననే సంగతి నీకు ఎన్నోసార్లు చెప్పున్నాను. బాబా, నన్ను పుట్టించిన నీవు నాకెందుకు ఇన్ని కష్టాల సాగరంలో ముంచేశావు? బతుకంటేనే అసలు చాలా విరక్తిగా ఉంది. నాకు ఏదైనా సరే ఇచ్చినట్టే ఇచ్చి మళ్ళీ లాగేసుకుంటున్నావు. నువ్వు ఆడే ఈ నాటకంలో నీ బిడ్డని నన్ను బొమ్మలాటం చేస్తున్నావా అని నా దగ్గర నీ కష్టాలన్నీ చెప్పుకొని మొరపెట్టుకుంటున్నావు కదా. తల్లి, నేను అలా చేస్తానా చెప్పు? నా బిడ్డలు నా భక్తులు ఎప్పుడూ సంతోషంగా ఉండాలి అని నేను ఎప్పుడూ ఆరాటపడుతుంటాను. అందుకైనా నా వంతు కృషి చూసి చూసి మీ కోరికలు తప్పకుండా తీరుస్తూ ఉంటాను. కానీ ఒక్కొక్కసారి నీకు జరగలేదు అన్నప్పుడు బాధపడవద్దు. దానికి మించిది వస్తుంది అని నువ్వు సంతోషపడాలి. ఇప్పుడు శరీరం నశించిపోతుంది, కానీ ఆత్మ మాత్రం శాశ్వతమైనది కదా. శరీరం నశించిపోతుందనే ఒక భావన పెట్టుకొని మనం బతకడం మానేస్తామా? ఆ శరీరం నశించే సమయం వచ్చినప్పుడే కదా అది నశిస్తుంది. అంతవరకు జీవించక తప్పదు కదా. కాబట్టి ఒక్క విషయాన్ని నువ్వు ఎప్పుడూ గుర్తుంచుకో. నీ యొక్క మంచితనం, నీ యొక్క నిజాయితీ ఇవి ఎప్పుడు నీతో ఉంటాయో అప్పటి వరకు నువ్వు ఏ చింత చీకు లేకుండా సంతోషంగా ఉంటావు. జీవితంలో నీకు ఎలాంటి సుఖము లేకుండా పాతాళానికి పడిపోయావు అనుకున్నా, ఏ అవకాశం లేదు అనుకున్నా ఈ sai నీకు ఏదో ఒక అవకాశం కల్పిస్తాను. ఏదో ఒక శక్తి నిన్ను కాపాడుతూ ఉంటుంది. అదే ఈ sai శక్తి. అది నీ యొక్క ప్రార్థన లేదా నువ్వు చేసిన మంచి వల్ల నీకు కలిగిన దీవెన. కానీ నీకు ఏదో ఒక సమయంలో ఆ యొక్క మంచి తప్పకుండా ఆదుకుంటుంది అని నమ్మి నీ వంతు నీ సాయం చేస్తూ ఉండు. ఇప్పుడు ఫలితం వచ్చినా రాకపోయినా నువ్వు చేసిన ప్రతి ఒక్క పుణ్యానికి ఫలితం తప్పకుండా నేను రాసే ఉంటాను. ఈ ప్రపంచంలో వెలకట్టలేని రెండు సంపదలు రెండే రెండు తల్లి. అది ఒకటి మనశ్శాంతి, రెండు సంతృప్తి. ఈ రెండింటిని నువ్వు ఎప్పుడైతే అలవర్చుకుంటావో నీ జీవితం సంతోషమయంగా ఉంటుంది.
రెండింటిని సంపాదించావే అనుకో, అఖండమైన ఆనందం, ఆరోగ్యం నీకు ఉంటుంది. ఈ రెండు కూడా భగవంతుని ధ్యానంలో మాత్రమే దొరుకుతుంది అని గుర్తుంచుకో. బాబా, బంధాలకు విలువిస్తే బాధిస్తూ ఉన్నారు, స్నేహానికి విలువిస్తే మోసం చేస్తూ ఉన్నారు, ప్రేమకు విలువిస్తే అలుసుగా చూస్తున్నారు, సాటి మనిషిగా విలువిస్తే నన్ను ఎంతో బాధ పెడుతున్నారు, చివరకు నా ప్రాణాలకు విలువిస్తే మరణం అనేది వస్తుంది. నేనప్పుడు ఇంకా ఎవరిని నమ్మాలి, ఎందుకు నమ్మాలి, నేను ఎందుకు బ్రతకాలి అని ఆవేదన నాకు దగ్గర నువ్వు చెప్పుకుంటున్నావు. తల్లి, ఇవన్నీ కూడా తాత్కాలికమైన కష్టాలే. నువ్వు బంధానికి విలువిచ్చి ఇతరులు బాధిస్తున్నారు అంటే అది వాళ్ళ తప్పే కదా. నువ్వు మంచే కదా తలిచావు. వాళ్ళు నీకు విలువివ్వలేదు అంటే వాళ్ళు నీకు సరైన బంధం కాదు, అందువల్లే వాళ్ళు దూరం అయిపోతున్నారు. అలాంటి బంధం నీకు అవసరమా చెప్పు? నువ్వు స్నేహానికి విలువిచ్చావు, కానీ వాళ్ళు మోసం చేస్తున్నారు. అలాంటి స్నేహం నీకు వద్దమ్మా, బాధపడకుండా ఉండు. ప్రేమకు విలువిస్తే అలుసుగా చూస్తున్నారు, అలాంటి ప్రేమకు దూరంగా ఉండు. నువ్వు సాటి మనిషి అనుకొని నువ్వు సహాయం చేస్తూ ఉంటే కానీ తిరిగి వాళ్ళు నిన్ను బాధ పెడుతున్నారు అంటే అది భగవంతుడే చూసుకుంటాడు అని నువ్వు ఊరుకో తల్లి. అంతేకాని బాధపడుతూ కూర్చుంటే ఏదీ జరగదు. ఎవరి కర్మకు ఎవరి బాధ్యులు చెప్పు? వాళ్ళు నువ్వు మంచి చేసిన కర్మని చేకూర్చుకుంటున్నారు. పిలిస్తే పలికే దైవం ఈ బాబా నీ కోసం చెప్పే మాట, నీ యొక్క మంచి కోసం చెప్పే మాట తప్పకుండా విను. నేను నీతోనే ఉన్నాను. నన్ను ఎప్పుడూ నువ్వు ధ్యానిస్తూ ఉన్నందువల్ల నాలో నిన్ను నేను కలుపుకుంటాను. నీకు నా దైవశక్తి మొత్తం దారబోసి నీ యొక్క కష్టాల నుంచి విముక్తి చేస్తాను. నీకు ముఖ్యంగా కావాల్సింది మనశ్శాంతి. ఆ మనశ్శాంతి ఉండాలి అంటే ఒకరి గురించి ఆలోచించి నీ మనశ్శాంతిని పోగొట్టుకోవద్దు. ఎవరైనా సరే కాలం చెల్లాక పైకి పోవలసిన వాళ్ళే. అప్పటి వరకు నీ జీవితాన్ని సంతోషంగా జీవించు. నువ్వు లేవు అని చెప్పడానికి ఆస్తులుంటే ఎవరికి గొప్ప చెప్పు? చివరికి రెండు అస్థికలే కదా మిగిలేది. నీ ఉనికిని తెలపటానికి, నువ్వు అని నిరూపించుకోవటానికి నీ యొక్క గుణం, నీ యొక్క మంచితనం మాత్రమే సాధ్యమవుతుంది. ఈ sai నీకు కష్టాలు ఇస్తున్నానని బాధపడద్దు. నిన్ను బాధ పెట్టడానికి కాదమ్మా. ఎంతమంది నీతో నిజాయితీగా ఉన్నారు, ఎంతమంది నీతో నటిస్తున్నారు అని తెలియజేయడానికి మాత్రమే ఇలాంటి చిన్న చిన్న కష్టాలనేవి వస్తూ ఉంటాయి. కానీ వాటిని దాటగలే ధైర్యం నేను ఇస్తాను. జీవితంలో సంతోషానికి పొంగవద్దు, దుఃఖానికి కృంగిపోవద్దు, కన్నీళ్లకు కరగవద్దు, భయానికి బెదరవద్దు, బంధాలను మరువద్దు, అందరినీ నమ్మవద్దు. ఎవరికీ లొంగకుండా నీదైన విజయం వరకు పోరాడుతూ ఉండు, ప్రయత్నిస్తూ ఉండు, కష్టపడుతూ ఉండు. అంతేకాని ఊరికే వచ్చేదాంతో బతకాలని ఎప్పుడూ అనుకోవద్దు. నీకు ఏం కావాలి, నీకు ఎంత శ్రమకి ఎంత ఫలితం ఇవ్వాలి అనేది భగవంతుడు నిర్ణయిస్తాడు. నువ్వు చేయవలసింది మనసారా నిజాయితీగా ధర్మంగా ఉండటమే.
నీ వంతు కృషి నువ్వు చేయటమే. తప్పకుండా నీదైన కాలం వచ్చినప్పుడు నువ్వు మంచి స్థాయిలో ఉంటావు తల్లి. ఇప్పుడు నువ్వు పడుతున్న బాధలన్నీ కూడా శాశ్వతం కాదు కాబట్టి ఆనందంగా జీవించు. ఈ క్షణాన్ని నువ్వు ఆనందంగా జీవించు. ఈ సాయి నీకు ఎల్లవేళ తోడుంటాడని నమ్మి ధైర్యంగా ఉండు. నీ బాబా నీకు తోడుండగా నీకు భయం ఎందుకు చెప్పు. సర్వే జనా సుఖినో భవంతు. జై సాయిరామ్.